యంత్రాలతో జీవనం. జీవితం వేగవంతం, మనుషుల మధ్య మాటల కరువు, ఆత్మీయ రాగాలు అదృశ్యం, యంత్రాలతో సహజీవనం. జీవితం వేగవంతం, మనుషుల మధ్య మాటల కరువు, ఆత్మీయ రాగాలు అదృశ్యం, యంత్రాలతో సహజీవనం. జీవజాలంలో సంబంధాలు, తెగతెంపులు, బాధలకు స్పందించే మనుషులలో మనస్సు చచ్చి ధనార్జనకే సంపాదన. జీవితం వేగవంతం, మనుషుల మధ్య మాటల కరువు, ఆత్మీయ రాగాలు అదృశ్యం, యంత్రాలతో సహజీవనం. సహజీవనం. విలువల కోసం ప్రాకులాట, సంపాదన ఎవరి కోసం? పిల్లల కోసమా? యంత్రాలతో పరిగెత్తి పొందే లాభమే. జీవితం వేగవంతం, మనుషుల మధ్య మాటల కరువు, ఆత్మీయ రాగాలు అదృశ్యం, యంత్రాలతో సహజీవనం. పోగొట్టుకునే ఆనందం, కెరియర్ ప్రాముఖ్యం, పనిముట్లు దృష్టి, చిరునవ్వుతో పలుకు, ఆహ్లాదం వర్ణనం, జీవన విధానం. జీవితం వేగవంతం, మనుషుల మధ్య మాటల కరువు, ఆత్మీయ రాగాలు అదృశ్యం, యంత్రాలతో సహజీవనం. గనులలో, కార్ఖానాల్లో పనిచేసే కార్మికుడ సమైక్య జీవనానికి విధానానికి యంత్రాలు వాడే పనిముట్లు. జీవితం వేగవంతం, జీవితం వేగవంతం, మనుషుల మధ్య మాటల కరువు, ఆత్మీయ రాగాలు అదృశ్యం, యంత్రాలతో సహజీవనం. నైపుణ్యం పెంపొందించి శక్తి సామర్థ్యాలను వెలికితీసి వారిని యంత్రం పనికిరాని పనిముట్లు, తెలివి నైపుణ్యంతో పదును చేసే పనిముట్ల పాలన. కదిలించే యంత్రాన్ని సహజీవనం చేయించుట ఎంతో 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 కళ, ఎంతో కళ. తర్వాత జ్యోతి. ఇంటిలో జ్యోతి, ఇంటి వెలుగు దీపం, దేవుడి గుడిలో కళ్యాణం, కళ్యాణ మండపంలో ప్రార్థనా సమయం. ఇంటిలో జ్యోతి, ఇంటి వెలుగు దీపం, ఇంటి వెలుగు దీపం. శుభకార్యక్రమాలలో వెలిగించే జ్యోతి, వెలుగునిచ్చేది జ్యోతి. ఇంటిలో జ్యోతి, ఇంటి వెలుగు దీపం, వెలుగునిచ్చేది జ్యోతి, కాంతిమయ జ్యోతి, ప్రకాశవంతమైన జ్యోతి. ఇంటిలో జ్యోతి, ఇంటి వెలుగు దీపం, నిర్మలమైన జ్యోతి, జ్యోతి ప్రజ్వలనం, నిరంతరం వెలిగే జ్యోతి. ఇంటిలో జ్యోతి, ఇంటి వెలుగు జ్యోతి, దేవుడి గుడిలో జ్యోతి, కళ్యాణ మండపంలో ప్రార్థన సమయంలో శుభ కార్యక్రమాలు వెలిగించే జ్యోతి. ప్రమిదలో జ్యోతి, కుందిలో జ్యోతి, జ్యోతి మండపం, శుభ గడియలు జ్యోతి, పరిమళించే జ్యోతి, కర్పూర దీపం. ఇంటిలో జ్యోతి, ఇంటి వెలుగు దీపం, దేవుడి గుడిలో దీపం, కళ్యాణ మండపం, ప్రార్థనా సమయాలు, శుభ కార్యక్రమాలు వెలిగించే జ్యోతి, వెలుగునిచ్చేది జ్యోతి.